హాయ్ హలో అందరికీ, welcome back to my channel R V K Jyothi vlogs. ఈరోజు మేము కృష్ణుడు డ్రెస్ తీసుకుందామనేసి వెళ్తున్నాము. మా బాబుకి రేపు కృష్ణాష్టమి కదా, కృష్ణుడు వేషం వేద్దామనేసి వెళ్తున్నాం అన్నమాట. ఇగో ఈ సామాన్లన్నీ తీసుకొచ్చాము. ఇక్కడ ఇదేమో వడ్డాణం, అన్ని పేపర్ వడ్డాణం, ఇది వంకీలు అవన్నీ తీసుకొచ్చామన్నమాట. మా బాబు అప్పుడే పీకేసిండు. ఇంకా తిలకం కూడా తీసుకొచ్చాను, ఒకటి మెరూన్ అండ్ వైట్ కలర్. మా బాబుకి అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నాను, స్నానం చేయించాను వాడికి, ఇప్పుడు డ్రెస్ వేస్తున్నాను. ఈ డ్రెస్ కొంచెం పెద్దగా అయింది వాడికి, అంటే వాడు కొంచెం బక్కగా ఉన్నాడు కదా, ఇంకా లూజ్ అయిపోతుంది డ్రెస్. ఏడికాడికి కట్టేసిన అనమాట. చూడండి ముద్దుగా రెడీ అయిపోయాడు. ఇప్పుడు వాడికి పౌడర్ రాస్తున్నాను.
Good morning everyone. My name
వాడికి ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు అనమాట. కృష్ణుడు అని కృష్ణుడు డ్రెస్ వేస్తే చాలా బాగుంటుంది, మంచిగా రెడీ అయిపో అంటే సరే అనేసి బుద్ధిగా కూర్చున్నాడు. ఇప్పుడైతే ఈ దండ వేస్తున్నా నేను. వాడికి ఏం చెప్తున్నానంటే అక్కడ స్కూల్కి వెళ్ళిన తర్వాత అన్నీ పీకేయకు, అలాగే ఉంచుకో, లేకపోతే అన్నీ ఖరాబ్ చేయకు అంటే సరే అని చెప్తున్నాడు వాడు. ఇప్పుడైతే ఇవన్నీ తీసి రెడీ చేస్తానన్నమాట. ఫస్ట్ అయితే బొట్టు పెట్టిద్దాము, మెరూన్ అండ్ వైట్ కలర్ అనమాట బొట్టు.
Amira.
మా పిల్లలిద్దరికీ రెడీ చేయించుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఓపికగా మంచిగా కూర్చొని చేపించుకుంటారనమాట ఎప్పుడు రెడీ చేసినా. ఫస్ట్ అయితే మెరూన్ కలర్ బొట్టు పెడుతున్నా, కొంచెం దూరం దూరం పెట్టి మధ్యలో వైట్ కలర్ బొట్టు పెడతాను. వాడికి కదలకుండా కూర్చోమంటే మంచిగా చూస్తున్నాడు అనమాట. వాడు మంచిగా పెట్టించుకుంటున్నాడు బొట్టు. ఇంకా ఇటు సైడ్ పెడుతున్నా ఇప్పుడు. ఇంకా మధ్య మధ్యలో ఈ వైట్ కలర్ బొట్టు పెట్టాలి, అప్పుడే మంచిగా కనిపిస్తారనమాట. చిన్నపిల్లలకి మంచిగా రెడీ చేస్తే చాలా బాగుంటారు వాళ్ళు, క్యూట్గా. మా చిన్నప్పుడు అయితే రాధా డ్రెస్ కానీ కృష్ణుడు వేషం ఎప్పుడూ వేయలేదు. ఇంకా వైట్ కలర్ బొట్టు మధ్య మధ్యలో పెట్టుకుంటా వస్తున్నా, ఇటు సైడ్ పెడుతున్నా ఇప్పుడు. జూనియర్ కేజీ సీనియర్ కేజీ వరకే అన్నమాట ఇది కృష్ణాష్టమి రోజు వీళ్ళకి రెడీ చేయడం. మళ్ళీ ఫస్ట్ క్లాస్ నుంచి లేదు. మా పాపకి ఈసారి లేదనమాట, ఆమె ఫస్ట్ క్లాస్ కాబట్టి. సో ఆమె స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రెడీ చేస్తాను మళ్ళీ వాళ్ళిద్దరికీ. ఇప్పుడైతే వీడొక్కడికే రెడీ చేస్తున్నా. ఇంకా మధ్యలో ఒక పెద్ద బొట్టు పెట్టాను వాడికి, చూడండి ఎంత బాగున్నాడో, క్యూట్గా భలే ఉన్నాడు. ఇప్పుడైతే ఇవి కట్టేద్దాము. ఫస్ట్ అయితే దండ పెట్టేస్తున్నాను, బాగుంది ఇది రెడ్ కలర్.
ఇంకా చిన్న చిన్న వడ్డాణం వాళ్ళకి, అంటే అన్ని పేపర్తో చేసినవే అన్నమాట. మొత్తం ఈ కాస్ట్ వచ్చేసి మాకు హండ్రెడ్ రూపీస్లో వచ్చేసింది అనమాట. Cheap and best. దీన్ని నేను దారంతో కడుతున్నా, వాడికి మంచిగా సెట్ అయిపోయింది. ఇంకా ఈ చేతికి కట్టేస్తున్నాను. బుడ్డి బుడ్డిగా భలే ఉన్నాయి అవి. మనం ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. ఆ సామాన్లన్నీ ఉంటే మనం పేపర్ తోటి ఈజీగా రెడీ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా. ఇంకా ఇప్పుడైతే వడ్డాణం కడుతున్నా. వాడికి అంతటా వాడే పెట్టుకుంటున్నాడు. ఈ వడ్డాణం చూడండి, పేపర్ తోటి భలే చేశారు. దీనికి దారం కట్టలే, ఏం కట్టలేదన్నమాట. నేనే సెట్ చేసుకొని కడుతున్నా. చూడండి, ఇలా దారంతో ఎల్లో కలర్ దారం తీసుకొని అటు సైడ్ కొంచెం ఇటు సైడ్ కొంచెం దారంతో కట్టేశాను అనమాట. బుద్ధిగా కూర్చున్నాడు, రెడీ అయిపోయాడు. ఇంకా ఇంకా దువ్వేసి వాడికి అది కూడా కట్టేసేద్దాం. చిన్న ఫేస్కి చిన్నగా తీసుకొచ్చాను అనమాట. మరీ పెద్దగా ఉంటే కూడా మంచిగా అనిపించదు. వాడి ఫేస్కి ఇది కరెక్ట్ సెట్ అయిపోయింది, అందుకోసమనే ఇదే తీసుకొచ్చాను అనమాట. చూడండి ఎంత బాగున్నాడో, క్యూట్గా భలే ఉన్నాడు, చాలా ముద్దొస్తున్నాడు మా బాబు. ఇంకా వాడికైతే రెడీ చేశాను. అంతలోపు మా పాపకు కూడా జుట్లు వేసేస్తాను. ఇంకా నువ్వు పక్కన కూర్చొని వాయిస్తూ ఉండు, నేను అక్కకి జుట్టేస్తానని చెప్పిన. వాడు చూడండి నిజంగానే కృష్ణుడు లాగా కూర్చొని వాయిస్తున్నాడు అనమాట. ఇంకా మా పాపకి ఆయిల్ పెట్టి జుట్టేస్తున్నాను. మమ్మీ నాకు కూడా రెడీ చేయమని చెప్తుంది, కానీ వాళ్ళకి లేదు ఫస్ట్ క్లాస్ వాళ్ళకి. సో ఆమె స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రెడీ చేస్తానని చెప్తే సరే అని ఒప్పుకొని వెళ్ళిపోయింది స్కూల్కి. చిన్న చిన్న పిలకలు వేస్తున్నా. మా పాపకి ఈసారి డ్రెస్ చేంజ్ చేశారనమాట, స్కూల్ డ్రెస్. లాస్ట్ టైం అయితే రెడ్ కలర్ ఉండే, ఈసారి గ్రీన్ కలర్ అనమాట వీళ్ళకి. ప్యాంట్ అండ్ షర్ట్, ఇంకొకటేమో మొత్తం గౌన్ లాగా అనమాట. మేము గౌన్ లాగా తీసుకున్నాము. బాగుంది ఈ డ్రెస్. ఒక జుట్టు అయితే అయిపోయింది. టైం అయిపోతుంది వాళ్ళకి, స్కూల్ టైము నైన్కి రెడీ అయిపోవాలి. కానీ మేము ఎయిట్ థర్టీకే పంపించేస్తామన్నమాట, వాళ్ళ డాడీతో పాటు వెళ్ళిపోవాలి అనేసి.
మా పిల్లలిద్దరూ మార్నింగ్ అయితే టిఫిన్ ఏమీ తినకుండా వెళ్ళిపోతారనమాట. ఒక పాలు, ఏమైనా బిస్కెట్స్ కానీ ఏమైనా బ్రెడ్ కానీ ఏమైనా ఉంటే తినేసి వెళ్ళిపోతారనమాట. మా పాపకైతే రెండు జుట్లు అయిపోయినాయి, ఇప్పుడు ఇద్దరు రెడీ అయిపోయారు. ఇంకా ఆమెకి పౌడర్ రాసేసి బొట్టు పెట్టి పంపించేస్తాను. ఇంకేముంది, మా బాబుకి ఇంకో దండ వేస్తున్నాను, అది సరిపోలేదు. ఒకటేమో పెద్దగా ఇంకొకటి చిన్నగా వేస్తున్నాను. మొత్తానికి రెడీ అయిపోయిండు. షూస్ పెట్టుకుంటున్నాడు, ఎల్లో కలర్ మ్యాచింగ్ మ్యాచింగ్. ఇంకా వాడికి ఇలా కృష్ణుడు వాయిస్తున్నట్టు ఒక ఫోజ్ ఏమని చెప్పిన నిల్చొని మంచిగా వాయిస్తున్నాడు అనమాట. వాళ్ళ డాడీ ఎత్తుకొని ఫోటో దిగుతున్నాడు. మళ్ళీ ఇలాంటి టైం రాదు కదా, చిన్నపిల్లలు మంచిగా ఇలా రెడీ చేసి చాలా మంచి మెమొరబుల్గా ఉంటుందనేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. నాకు పిల్లల్ని ఇలా ఏదన్నా ఫెస్టివల్కి మంచిగా రెడీ చేసి ఇలా జ్ఞాపకంగా ఏదన్నా గుర్తుపెట్టుకోవడానికి ఇలా ఉండాలి అనేసి చాలా ఇష్టం అన్నమాట. నేను కూడా ఎత్తుకొని ఫోటో దిగుతున్నాను. ఇంకా బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఆ వర్షంలోనే ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మా పాప స్కూల్ నుంచి వచ్చేసింది ఆఫ్టర్నూన్. ఇంకా ఆమెకి రెడీ చేయమని చెప్పింది, రెడీ చేస్తున్నాను. ఆమెకు కూడా ఫస్ట్ పౌడర్ పెట్టేసి బొట్టు పెట్టేస్తున్నాను, మె మెరూన్ కలర్ సేమ్ ఇంకా మా బాబుకి రెడీ చేస్తున్నట్టే అక్కడక్కడ మెరూన్ కలర్ పెట్టేసి మధ్యలో వైట్ కలర్ బొట్టు పెట్టేస్తాను. నేను ఈ బొట్టు తీస్తాను అంటే వినకుండా తీసిందనమాట. మొత్తం డ్రెస్ మీద పడేసింది, మొత్తం వైట్గా అయిపోయింది. మా పాప చెప్తే విననే వినదు అసలు. ఇంకా మధ్య మధ్యలో వైట్ కలర్ పెట్టేస్తున్నాను. ఇక్కడ ఒక పక్కన ఏమైనా రెడీ చేస్తుంటే అక్కడ బొట్టంతా వేస్ట్ చేస్తున్నాడు అనమాట. బండ మీద కింద పడేసిండు. ఇంకా పిల్లలు ఇలా సతాయిస్తుంటే చాలా కోపం వస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా మా పాపకి ఒక పిల్కేసేసిన పైన, ఇంకా ముందల కొంచెం ఇలా మంచిగా కనిపించాలనేసి ఇప్పుడైతే మధ్యలో ఒక మెరూన్ కలర్ తోటి మంచిగా పెద్దగా బొట్టు పెడుతున్నాను. చూడండి, బాగుంది కదా. ఇప్పుడు మా పాపకి ఇయర్ రింగ్స్ పెడుతున్నా, వైట్ కలర్ ఇయర్ రింగ్స్. చూడండి, ఎల్లో డ్రెస్కి గ్రీన్ కలర్ చున్నీ వేస్తున్నా, నెట్టెడ్ చున్నీ. చూడండి బాగుంది కదా, సెట్ అయిపోయింది, బాగుంది. దీనికి పిన్ని వేస్తున్నా, సేఫ్టీ పిన్. ఈ డ్రెస్ వాళ్ళ డాడీ గుజరాత్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాడనమాట మా పాపకి. టూ డ్రెస్సెస్ తీసుకొచ్చాడు, ఒకటి బ్లూ కలర్, ఇంకొకటి ఎల్లో కలర్. భలే కనిపిస్తుంది ఆ డ్రెస్లో మా పాప. ఇప్పుడైతే దండ వేస్తున్నా, చోకర్. ఇంకా పైనుంచి చున్నీ ఇలా వేసేసి ఇప్పుడు ఐస్కి కొంచెం ఇదేమో ఐలైనర్ వేస్తాను. ఇలా సైడ్కి వేస్తాను అనమాట, లాస్ట్కి బాగుంటుంది చూడ్డానికి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు బ్యాంగిల్స్ వేస్తున్నాను. ఆ బ్యాంగిల్స్ కొని ఒక వన్ ఇయర్ కావస్తుంది, ఇంకా లూజ్గానే ఉన్నాయి మా పాపకి. ఇలా చేయి కిందికి అంటే కింద పడిపోతాయి, అలా ఉన్నాయి అన్నమాట. అయినా కొద్దిసేపే కదా అని వేసేస్తున్నాను. ఇంకా వాళ్ళిద్దరికీ ఫోటో దింపుదామనేసి బయటికి తీసుకొచ్చాను నేను. మా పిల్లలిద్దరూ ఈ విధంగా రెడీ అయ్యారు ఫైనల్గా. చూడండి ఎంత బాగున్నారో, ముద్దు ముద్దుగా భలే ఉన్నారు. కృష్ణుడు రాధ చాలా బాగున్నారు. చిన్ని కృష్ణుడు దాక్కుంటున్నాడంట ఇక్కడ, రాధమ్మకి దొరికిపోయాడు. మా చిన్ని కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తుంటే రాధ డ్యాన్స్ చేస్తుంది. ఇంకా మేము బయటికి వచ్చేసి ఇక ఫొటోస్ దిగుతున్నాము నలుగురం. ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. చిన్ని కృష్ణుడేమో ఇక్కడ దాక్కుంటుంటే రాధ వెతుక్కుంటుందంట, ఎక్కడున్నాడు చిన్ని కృష్ణుడు అనేసి. ఇంకా వాడిని అలసిపోయాడు అనేసి తీసుకెళ్ళి ఇంకా బెడ్ మీద పడుకోబెడుతుంది. చూడండి ఎంత ముద్దుగా. చిన్ని కృష్ణుడు అయితే అసలు పడుకోవట్లేదు, దొంగ కృష్ణుడు అయిపోయిండు వాడు.
అంతే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Mummy, leg Dino.
అంతవరకు Bye.
Leg Dino.